అర్హత లేకున్నా యోగ్యునిగా ఎంచావు.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, పవిత్ర బుధవారం శత్రువుల చేతికి అప్పగింపబడిన ప్రభు అన్న అంశాన్ని మనం ధ్యానిస్తున్న ఈ తరుణములో యేసు ప్రభు తన శిష్యులతో కడరా రాత్రి భోజనానికి కూర్చున్నప్పుడు శిష్యులు ఆ ప్రభువుని గమనిస్తున్నప్పుడు ప్రభు అంటున్నాడు, మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు అని. వెంటనే వాళ్ళందరూ అంటున్నారు, ప్రభు నేనా, నేనా, నేనా అని. కానీ ప్రభు ఒక సూచన వాళ్ళకి ఇచ్చి ఉన్నాడు. ప్రియులారా, ఎవరికైతే నేను ఈ రొట్టెని ముంచి ఇవ్వబోతున్నానో వాళ్ళే నన్ను అప్పగించబోతున్నారు. ఎంతటి బాధాకరం! 12 మంది శిష్యుల్లో ప్రభుతో మూడున్నర సంవత్సరాలు నడిచి ప్రభు బోధనను ఆలకించి ప్రభు అడుగుజాడల్లో నడిచిన శిష్యులే మరి ముఖ్యంగా ఇస్కారియోతు ప్రభువుని అప్పగించబోతున్నాడు. అందుకని ముందుగానే బేరం కుదుర్చుకున్నాడు ప్రధానార్చకులచే, నేను ప్రభువుని అప్పగిస్తాను, మీరు నాకు 30 వెండి నాణాలు ఇస్తారా అని. నిజమే ప్రియులారా, మన అనుదిన జీవితంలో కూడా అనేక సార్లు జ్ఞానస్నానం పొందుకున్న మనం, దివ్య సంస్కారాల్లో కొంటున్న మనం, దేవుని సేవలో ఉన్న మనం ఎప్పుడైతే ప్రభుని ప్రేమించలేకపోతున్నామో, ఎప్పుడైతే ప్రభు పరిచర్య చేయలేకపోతున్నామో, ఎప్పుడైతే ప్రభు బిడ్డలుగా జీవించలేకపోతున్నామో, మనము కూడా ఇస్కారియోతులాగా ప్రభుని అప్పగించడానికి సిద్ధపడుతున్నాం. చాలాసార్లు మన అనుదిన జీవితంలో బిజీ బిజీగా ముందుకు వెళ్ళిపోతూ ప్రార్థనకు సమయం ఇవ్వకుండా, దేవునితో కాసేపు గడపడానికి సమయం ఇవ్వలేనప్పుడు మన జీవితాలు కూడా ప్రభుని శత్రువుల చేతికి అప్పగించినట్లుగానే మనం కూడా తయారవుతున్నాం. 12 మంది శిష్యుల్లో ఇస్కారియోతు ప్రభు అడుగు జాడల్లో నడిచినట్లు నటించాడు, ప్రభు బోధనలు విన్నట్లు నటించాడు, ప్రభువుని అనుసరిస్తున్నట్లు నటించాడు. అందుకొరకే ప్రభువుని ప్రేమించలేకపోయాడు. ఈరోజు ఇస్కారియోతును చూసి మనం నేర్చుకోవలసిన గుణపాఠం ఏంటంటే, మనం నటించకూడదు, జీవించాలి.
ప్రభుతో జీవించడానికి సిద్ధపడాలి. ప్రభు వాక్యానుసారంగా జీవించడానికి సిద్ధపడాలి. కీర్తన 119 వచనం 105లో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. ప్రభు చేసిన అద్భుతాలన్నీ చూసినప్పటికీ కూడా ఆయన మనసు ధనము మీద కేంద్రీకృతమై ఉన్నందువలన ఆయన ప్రభుతో ఉంటున్నట్టు నటించి ప్రధానార్చకుల దగ్గరికి వెళ్ళి ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. కావున ప్రియులారా, మన అనుదిన జీవితంలో ఈ పవిత్ర వారం బుధవారంలో ఉన్న మనం, నా ఒప్పందం ఎవరితో? నా ఒప్పందం దేవునితోనా, లేకపోతే నా ఒప్పందం లోక వస్తువులపైన అనేది మనం ధ్యానించుకోవాలి. చాలాసార్లు మనం జ్ఞానస్నానం పొందినప్పుడు చేసిన ప్రమాణములను నూతనపరచుదం గాక అని ప్రార్థనలు చదువుతాం. పిశాచిని, దాని క్రియలను, దాని ఆకర్షణలను విడిచిపెడుతున్నానని చెప్తాం, కానీ మనం విడిచిపెట్టలేకపోతున్నాం. ఇస్కారియోతు కూడా ప్రభుని ప్రేమించాలని ట్రై చేసినప్పటికీ కానీ ప్రభువును ప్రేమించలేకపోయాడు. ఎందుకంటే తన మనస్సు వేరొక ధనంపై కేంద్రీకృతమై ఉన్నందువలన ఆయన ప్రభువుని ప్రేమించలేకపోయాడు. మన అనుదిన జీవితాలలో మనం ఏ కార్యం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా ప్రభువుని ప్రేమించే వ్యక్తిగా తయారవ్వాలి. ఇక్కడ అందరితో పాటు ఇస్కారియోతు అంటున్నాడు, ప్రభు నేను అప్పగిస్తానా అని అన్నప్పుడు, ఒక్కొక్క శిష్యుడు నేను అప్పగిస్తానా, నేను అప్పగిస్తానా అన్నప్పుడు అందరితో సమానంగా ఆయన కూడా అంటున్నాడు, నేను అప్పగిస్తానా అన్నప్పుడు ప్రభు 11 మంది మాట్లాడినప్పుడు ఏమనలేదు. కానీ 12వ వాడైన ఇస్కారియోతు ఎప్పుడైతే నేను అప్పగిస్తానా ప్రభు అన్నప్పుడు ప్రభు ఒకే మాట అన్నారు, నీవన్నట్లే. అవును ప్రియులారా, దేవుడు మన యొక్క స్వాతంత్ర్యాన్ని గమనించి మనం ఆయన శత్రువులకు అప్పగిస్తున్నామా, లేకపోతే ప్రభువుని మనం ప్రేమిస్తున్నామా? ఈ 40 రోజులు దీక్షాకాలంలో ప్రార్థనలు చేస్తూ, ఉపవాసం అంటూ, దాన ధర్మ క్రియలు చేస్తూ మనం ప్రభుని అప్పగించే క్రైస్తవులుగా ఉన్నామా? ప్రభుని ప్రేమించే క్రైస్తవులుగా ఉన్నామా? ప్రభుతో పాటు సహజీవం చేసే క్రైస్తవులుగా ఉన్నామా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.